రే, అప్పడిగితే నన్నే కొడతావురా? ఎన్ని గుండెలు రా నీకు? ఇవాళ నువ్వు నేను తెలిపోవాలి. ఉండరా రే. రేయ్,
అబ్బబ్బా, ఎందుకండి పాట డబ్బుల కోసం వాడితో గొడవ? వాడు అసలే చెంచలు కూడా దాదా అండి.
వాడు చెంచల్ కూడా దాదా అయితేనే లక్డీ కబుల్ రౌడీనే. నేను పాత సద్గురు అనుకుంటున్నాడు, ఇప్పుడు ఏకే ఫిఫ్టీ సిక్స్ సద్గురునే నేను. తప్పా తప్పా తప్పా.
వద్దండి, ఏమండి?
రేయ్ రేయ్, దమ్ముంటే బయటికి రారా, నా మీద చేసుకుంటావురా? రేయ్, నేనెవరనుకున్నావురా? అంతర్జాతీయ స్మగ్లర్ ముఠా సభ్యుణ్ణిరా, ప్రొఫెషనల్ కిల్లర్ సంఘానికి బ్రాంచ్ మేనేజర్ రా. నన్నే రెచ్చగొడతావురా? పంజాబ్ లో రైళ్లు పేల్చింది, బొంబాయిలో బాంబులేసింది మా ముఠా వాళ్ళేరా. అంతెందుకురా, నక్సలైట్స్ పొద్దున్నే మా ఇంటికి వచ్చి బెడ్ కాఫీ తాగెళ్తారా? మీలాగా అప్పులు తీసుకొని బాకీ లేకొట్టే బద్మాష్ గాళ్ళని చంపేయమని సద్దాం హుస్సేన్ స్పెషల్ గా పంపించారు కనరా. ఇది ఫైన్. మీరా?
ఏ ఎర్లీగా వచ్చావా?
ఇప్పుడు నేను మాట్లాడిందంతా విన్నారా?
మాకెంత కావాలో అంతే విన్నాం.
ఆహా, నేనేంటోనండి అప్పుడప్పుడు మూడొస్తే ఇలా పిచ్చి పిచ్చిగా వాగుతూ ఉంటా.
అదే ఈ గన్ను ఎక్కడిదిరా?
ఇదే ఇది మా అత్తగారు ప్రెజెంటేషన్ ఇచ్చారు.
మీ అత్తగారు ఏమన్నా పూలందేవిరా గన్ను ఇవ్వడానికి?
అయ్య బాబాయ్,
అయితే దేశంలో అరాచకాలు సృష్టిస్తున్న సంఘ విద్రోహ శక్తివి నువ్వే అన్నమాట.
చచ్చా, శక్తా పాడా? ఈ శక్తి ఏమిటో నాకు బాగా తెలుసు. ఏదో పిచ్చి ముదిరినప్పుడు ఇలాగే వాగుతూ ఉంటారు.
నువ్వెవరు? ఈ పెళ్ళానువా?
ఏంటి నువ్వు వాడు అంటారేంటండి? వారి పెళ్ళామా అనొచ్చా?
నోర్మయ్, ఇది పోలీస్ భాష అంతే. ఆ తాళి తీసి మేక్కి తగిలించు, వీడికి ఉరి శిక్ష తప్పదంతే.
ఊరి శిక్ష. అయ్య బాబోయ్.
పారిపోతున్నాడా? పట్టుకో.
Okay sir. ఆగా
అదేంట్రా అని పట్టుకోమంటే వచ్చేసావు?
అమ్మా, ఆడిని పట్టుకోవడానికి నేను వెళ్ళినప్పుడు ఇది మీరు పట్టుకెళ్ళి పోలీస్ స్టేషన్లో ఇచ్చి భారతరత్న కొట్టేద్దామనా?
ఇది గన్ను పట్టుకుంటే భారత ఇస్తారా ఎవరన్నా?
అది నాకు తెలియదండి. ఏది ఇచ్చినా సరే మన ఇద్దరికి సగం సగం. మీరు భారత, నేను రత్న. పదండి.
భారతదేశాన్ని కూడా విడదీసేస్తావు ఎలా?
No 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 no, law will kill you, court will hang you. ఇదేమైనా చిన్న కేసా? ఏకే ఫిఫ్టీ సిక్స్ కేసు. ఇలాంటి కేసులో ఇరుక్కుంటే పెద్ద పెద్ద వాళ్ళే బయటకు రాలేక లోపల కూర్చున్నారు. ఆఫ్టర్ ఆల్ నువ్వెంత? ఈ కేసు మనం గెలవం గెలవం గెలవం. నీకు ఊరి శిక్ష తప్పదు తప్పదు తప్పదు.
సార్, ఈ కేసు నుంచి నేను తప్పించుకునే ఛాన్సే లేదా sir?
No chance at all. ఇలాంటి కేసులో మన దగ్గరకు వచ్చిన వాళ్ళందరినీ ఉరి తీశారు.
అయితే నేను వెళ్తాను బాబాయ్.
అదో నువ్వెక్కడికి వెళ్ళినా నీకు ఊరి తప్పదు. పాపం, ఊరి తీసే ముందు నీకెన్ని బాధలు.
ఏం బాధలు సార్?
పోలీసులు బూట్ల కాళ్ళతో నీ డొక్కలో తంతారు.
అయ్య బాబోయ్,
మోకాళ్ళ నుండి పాదాల వరకు రోకలి బండతో నిన్ను పచ్చడి కింద తొక్కిస్తారు.
అయ్య బాబోయ్,
అంతేకాదు, నిన్ను నేల మీద పడుకోబెట్టి నీ పొట్ట మీద చిట్టెలికలు పెట్టి చిన్న చిన్న కన్నాలు పెట్టిస్తారు.
అయ్య బాబోయ్. సార్, ఈ బతుకు బతకడం కంటే ఆత్మహత్య చేసుకోవడం బెటర్ సార్.
అది పొరపాటే. నువ్వు చెప్పా పెట్టకుండా ఆత్మహత్య చేసుకుంటే నీ పెళ్ళం పక్కింటి వాడితో ఎలక్ట్రికల్ కనెక్షన్ పెట్టుకుందని, అది భరించలేక నువ్వు ఆత్మహత్య చేసుకున్నావని లోకం అంటుంది. చచ్చే ముందు కూడా చచ్చేంత చెడ్డ పేరు.
ఇదేంటి సార్, ఏదో ధైర్యం చెప్తారని మీ దగ్గరికి వస్తే మీరే భయపెట్టి చంపేస్తున్నారు. అసలు నేను ఫ్రీగా చచ్చిపోయే మార్గమే లేదా సార్?
ఎందుకు లేదు, కిరాయి హంతకుల గుండా యూనియన్ నాకు ఒకటి తెలుసు. వాళ్ళకి అడ్వాన్స్ కొట్టేస్తే ఏ ప్రాబ్లము లేకుండా చంపేస్తారు.
నాకు చావంటే చచ్చే భయం సార్.
ఫస్ట్ టైం అలాగే ఉంటుంది మరి, తర్వాత అదే ప్రాక్టీస్ అయిపోతుందిలే. అంతకీ కాకపోతే నీకు తెలియకుండా నీ వెనక నుండి పొడవమనో నరకమనో చెప్తాను, సరేనా?
అంటే మీకు లాయర్ వ్యాపారంతో పాటు కూనీల వ్యాపారం కూడా ఉందండి?
ఏం చేస్తాం, కూటి కోసం కోటి కూనీలు. సరే, అడ్వాన్స్ ఇచ్చి ఫోటో పంపించు.
అలాగేనండి. ఏమండి, నన్ను వెనక నుంచే పొడవమని చెప్పండి, ముందు నుంచి పొడిస్తే హార్ట్ అటాక్ వచ్చేస్తాను.
సర్లేవయ్యా, వెనక నుంచే పొడవమని చెప్తాను, నువ్వు వెనక్కి తిరిగేలాగా చేస్తావు, సరేనా?
అలాగే, thanks అండి, వస్తానండి.
All the best, wish you happy and safe murder.
Thank you sir. వెనక నుంచి murder, all the best.
Hello,
Ice water కావాలా?
నువ్వా?
మీ ఆవిడ రావటంతో అసలు విషయం మాట్లాడుకోలేదు. కానీ మనం మనసు విప్పి మాట్లాడుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి.
నీతో మనసు విప్పి మాట్లాడటమా?
పోనీ మందుబాటిలు మూత విప్పి మాట్లాడుకుందాం, వస్తావా?
నేను రాను. నువ్వేం మాట్లాడదలుచుకున్నా ఇప్పుడే మాట్లాడు.
టెలిఫోన్ తీగలకు చెవులుంటాయి. ఏ విషయాలైనా ఫోన్లో మాట్లాడడం నీకు నాకు మంచిది కాదు. సాయంత్రం సరిగ్గా ఐదు గంటలకు భాస్కర్ ప్యాలెస్ హోటల్కి రా.
నాకు రావడం కుదరదు.
నువ్వు వస్తావు నాకు తెలుసు.
Ice water. ఏమిటండి కంగారు?
కంగారేమిటి? ఐస్ వాటర్ అంత గట్టిగా అరవాలా?
దానికి ఎందుకంత అరుపు? ఏమిటండి అలా ఉన్నారు?
ఎందుకంటే చిన్న టెన్షన్. మా ఎండి బాంబే నుంచి వస్తున్నాడు, ఎయిర్పోర్ట్కి వెళ్ళి రిసీవ్ చేసుకోవాలి. నువ్వు వెళ్ళి బ్రీఫ్ కేసు పట్రా. హలో, ఒరే రవి, నేను రా కృష్ణమూర్తిని. నేను చెప్పానే ఆ బ్లాక్ మెయిలర్.
Is it? వాడు చెప్పినట్టుగానే హోటల్కి వెళ్ళు. నేను నిన్ను ఫాలో అవుతాను. జాగ్రత్తగా వాడిని ట్రాప్ చేద్దాం.
ఐస్ బీర్ కావాలా?
ఏయ్, ఎవడ్రా నువ్వు? నన్నెందుకు వెంటాడుతున్నావు? నా బాబుకి నీకు ఏమిటి సంబంధం?
అదే ప్రశ్న నేను అడిగితే
నీకు సమాధానం చెప్పవలసిన అవసరం నాకు లేదు.
అలా అన్నావు, బాగుంది. చూడు కృష్ణమూర్తి, నువ్వు హత్య చేసిన అమ్మాయి శవం లేచి నడిచొస్తే అప్పుడు అవసరం వస్తుందేమో.